మేషం, కార్యనష్టం ఉంది. ఆచితూచి వ్యవహరించండి. వారసత్వ వ్యవహారాలు ఇబ్బంది పెడతాయి. పోటీల్లో గెలవడం కష్టం. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త. అధికారుల కోపానికి గురయ్యే సూచన ఉంది. వృషభం, ఆకాంక్ష నెరవేరుతుంది. ఇతరులతో సంబంధ బాంధవ్యాలు వృద్ధి చెందుతాయి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. సంతాన వ్యవహారాలు తృప్తిగా సాగుతాయి. ప్రయాణం వల్ల లబ్ధిని పొందుతారు. మిథునం, అడ్డంకులను దాటేస్తారు. వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. పోయిన వస్తువు దొరికే అవకాశం ఉంది. బంధువుల సహకారం లభిస్తుంది. కొత్త వస్తువులను కొంటారు. కర్కాటకం, బద్ధకం వల్ల ఇబ్బంది పడతారు. అభీష్టం నెరవేరే అవకాశం లేదు. విరోధాలు పెరుగుతాయి. వ్యవహారాల్లో సొంత తెలివితేటలను ఉపయోగించకండి. వృధా ఖర్చులుంటాయి. విలువైన వస్తువులు జాగ్రత్త. సింహం, బుద్ధి నిలకడగా ఉండదు. పనులు సవ్యంగా సాగవు. మానసిక అశాంతి పెరుగుతుంది. డబ్బుకు ఇబ్బందిగా ఉంటుంది. మీ ఆలోచన తీరు వల్ల అవమానం ఎదురవుతుంది. బంధువులతో విరోధం గోచరిస్తోంది. జాగ్రత్త. కన్య, మీ ఆలోచనలు కార్యరూపం ధరిస్తాయి. స్వయం కృషితో పాటు సహచరుల తోడ్పాటు మేలిమి ఫలితాలను అందిస్తాయి. ప్రయాణాలు లాభిస్తాయి. కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తుల, మనసులోని మాటల్ని సవ్యంగా చెప్పలేక ఇబ్బంది పడతారు. కుటుంబంలో స్వల్ప చిక్కులొస్తాయి. వేళకు భోజనం ఉండదు. ఆర్థిక వ్యవహారాలు ఆవేదనకు కారణమవుతాయి. కంటి సమస్యను నిర్లక్ష్యం చేయకండి. వృశ్చికం, అదృష్టం తోడుగా ఉంటుంది. స్వస్థాన ప్రాప్తి ఉంది. ఆశించిన ప్రయోజనాలు సిద్ధిస్తాయి. ఉన్నత స్థాయికి చేరే ప్రయత్నాల్లో కదలిక ఉంటుంది. విందుకు హాజరవుతారు. మానసిక స్థితి ఉల్లాసంగా ఉంటుంది. ధనుస్సు, వ్యవహారాల్లో అవరోధాలు ఎక్కువగా ఉంటాయి. తొందరపాటు నిర్ణయాలు వద్దు. ముఖ్యంగా కోర్టు సంబంధ వ్యవహారాల్లో ఆచితూచి అడుగేయండి. వృధా ఖర్చులుంటాయి. బంధువులతో విరోధం గోచరిస్తోంది. జాగ్రత్త. మకరం, ఆశించిన రీతిలోనే పనులు సాగుతాయి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. ఇష్టమైన వారితో విందుకు వెళ్తారు. సంతాన వ్యవహారాలు తృప్తినిస్తాయి. బంధాలు బలపడతాయి. ఆనందంగా ఉంటారు. కుంభం, అన్నింటా అనుకూల ఫలితాలుంటాయి. మేలిమి అవకాశాలు కలిసి వస్తాయి. ఉద్యోగులు పై అధికారుల మన్ననలను పొందుతారు. అభీష్టం నెరవేరుతుంది. ఇంట్లో శాంతి నెలకొంటుంది. శారీరక సౌఖ్యం లభిస్తుంది. మీనం, అడ్డంకులను అధిగమించి పనులు సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాలు సజావుగానే ఉంటాయి. గురుతుల్యులను కలుస్తారు. ఇంటికి దూరంగా వెళ్లే సూచన ఉంది. ఉద్యోగులు జాగ్రత్తగా ఉండాలి. ఉదర సమస్యలుంటాయి. శుభమస్తు.